Indiramma ఇళ్ల నిర్మాణ పనులు వేగవంతం చేయాలని ఎంపీడీఓ వేణుగోపాల్ రెడ్డి సూచించారు. జగదేవ్పూర్ మండలం తిగులు గ్రామంలో నర్సరీ ఇందిరమ్మ ఇళ్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా పూర్తయిన ఇండ్లను త్వరలో ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. లబ్ధిదారులు నిర్మాణ పనులు ప్రారంభించని పక్షంలో వెంటనే ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. నర్సరీలో మొక్కల పెంపకం వేగవంతం చేసి ప్రతిరోజు నీరు పట్టాలని, నిర్లక్ష్యం సహించలేదన్నారు. గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా మార్చేందుకు పారిశుద్ధ్య పనులు వేగవంతం చేయాలని సూచించారు. అనంతరం గ్రామ సర్పంచ్ రజిత ఎంపీడీఓను శాల్వతో సత్కరించారు.
ఇది కన్వర్షన్, ఇది ఇక్కడికి ఇది సెటప్ తయారైంది. అవి ఎందుకు పెట్టినావు మా అమ్మ మళ్ళీ ఇందులోనే?
ఈ రెండు వందలు మాది అప్పుడు ఉండే సార్, మెయింటెనెన్స్ ఉండే సార్. ఇది
మెయింటెనెన్స్ ఎందుకు దీనిలో ఎందుకు కలిపినావు?
కలపలేదు సార్. అది
ఏవి గులాబీ నేను అడిగేది,
గులాబీ అడుగు, గులాబీ అంటున్నారా సార్?
నేను దీని గురించి అంటున్నాను. గులాబీని ఇందులో ఎందుకు కలిపినావు అంటున్నా.
ఇప్పుడు ఫ్రెష్ సార్ అది.
ఫ్రెష్ ఏదో పక్కకు పెట్టుకుని ఉంటుంది ఇందులో.
Okay sir, okay sir.